ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
జై తెలంగాణ. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత. జై తెలంగాణ, జై తెలంగాణ.
తెలంగాణ ఉద్యమకారుల ఫోరం, తెలంగాణ ఉద్యమకారుల ఫోరం.
నాయకత్వం, జై తెలంగాణ. రామరావు గారి నాయకత్వం, నాయకత్వం, ఉద్యమకారుల ఐక్యత. జై తెలంగాణ, జై తెలంగాణ. ఉద్యమకారుల ఐక్యత. జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ విగ్రహం ముందు మా సహచర ఉద్యమకారుడు రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో ప్రధాన భూమిక పోషించినటువంటి డొంకన్ రవీంద్రన్న గారిని ఈరోజు తెలంగాణ ప్రభుత్వ అడ్వకేట్గా నియమించినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటూ, రానున్న రోజులలో సుధా మరి కోదండరాం సార్ గారి నాయకత్వంలో, సీమసేన నాయకత్వంలో మొన్న ఎమ్మెల్యే ఎంపీ ఎలక్షన్లలో సుధా ఉద్యమకారులంతా కలిసికట్టుగా పనిచేసి గెలుపు కోసం పనిచేసిన ఉద్యమకారులం ఇప్పటికైనా ఉద్యమకారులంతా గుర్తించి జిల్లా కేంద్రంలో ఇస్తానన్నటువంటి రెండు వందల యాభై గజాల స్థలంతో పాటు ఇరవై ఐదు వేల పింఛన్ జార్ఖండ్ రాష్ట్రంలో ఇస్తున్న విధంగా అన్ని సంక్షేమ పథకాల్లో ఇరవై శాతం వాటా కేటాయించాలని గౌరవ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారిని కోరుచున్నాం. మా ఉద్యమకారులకు మీరు ఆదుకొని మా ఉద్యమకారులకు అండగా ఉన్నట్టయితే రానున్న స్థానిక సంస్థల ఎన్నికలలో సుధా మీ ఉద్యమకారులంతా కలిసికట్టుగా పనిచేస్తామని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ.
జై తెలంగాణ. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి స్టాచ్యూ ముందట తెలంగాణ ఉద్యమకారుడు డొంకన రవి రవి గారు పెద్దపల్లి జిల్లా ప్రభుత్వ న్యాయవాదిగా నియామకమైన సందర్భంగా మరి వారికి హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి తెలంగాణ సాధనలో సావో రేవో అంటూ ఉద్యమం లోపట నిరంతరం తెలంగాణ సాధనకు కృషి చేసిన ఒక ఉద్యమ వీరుడు. మరి తెలంగాణ సాధనకు పార్టీలు వేరైనప్పుడు మనకు తెలంగాణ రావడం కష్టమవుతుందని అన్ని పార్టీలను కలిపి జేఏసీగా ఏర్పాటు చేసి ఆ జేఏసీకి కోదండరాం గారు అధ్యక్షతన జేఏసీ ఏర్పాటు చేసి పెద్దపల్లి డివిజన్ నుంచి వెళ్ళి అన్నగారిని అధ్యక్షులుగా, మరి నన్ను జనరల్ సెక్రటరీగా మేము జేఏసీ లోపల పనిచేసి నిరంతరం తెలంగాణ సాధనకు పోరాడినాం. మరి ఆ బాబా సాహెబు రాసిన రాజ్యాంగం ద్వారా, ఆర్టికల్ ద్వారా తెలంగాణ సాధించుకున్నాం. ప్రజలు సబ్బండ వర్ణము తెలంగాణ సాధన లోపల నేను సైతం అంటూ పోరాటం చేసి తెలంగాణ సాధించుకున్నాము. మరి ఆ వచ్చిన తెలంగాణ పది సంవత్సరాలల్లా మరి ఉద్యమకారులకు న్యాయం జరగలేదు. ఇప్పుడు మా రవణ గారికి ప్రభుత్వ న్యాయవాదిగా రావడం మా అందరికి వచ్చినట్టుగా మేము భావిస్తున్నాము. ఇట్లనే ప్రభుత్వం కూడా ఈ ఉద్యమకారులను గుర్తించి తక్షణమే అందరికీ మనసు నిండేటట్టుగా నిర్ణయం తీసుకొని ఉద్యమకారులకు అండగా నిలవాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. రాబోయే రోజులల్లా ఉద్యమకారులను గుర్తించి మరి గౌరవించాలని నేను మనసారా కోరుకుంటున్నా. ఈ కార్యక్రమాన్ని మా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం జిల్లా అధ్యక్షులు గుండేటి ఐలన్న ఆధ్వర్యంలో కూడా నిర్వహించినందుకు అన్నగారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, దీనికి ఇచ్చేసిన ఉద్యమకారులందరికీ పేరు పేరున ఉద్యమాభివందనాలు తెలియజేస్తున్నా. ఉద్యమకారుల ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
కేంద్రంలో అంబేద్కర్ ప్రాంగణంలో అంబేద్కర్ వారసుడైనటువంటి శ్రీ డొంకేనరవి గారు పెద్దపల్లి జిల్లా న్యాయవాదిగా నియామకం చేసిన ప్రభుత్వానికి మా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ, మరి అన్నగారు రెండు వేల ఒకటి నుండి తెలంగాణ ఉద్యమంలో క్రియాశీల పాత్ర పోషించి, మరి విద్యార్థి దశ నుండి కూడా అనేక ఉద్యమాల్లో క్రియాశీల పాత్ర పోషించి, మరి అందరికి కూడా తల్లో నాలుకలాగా ఉద్యమంలో చైతన్య స్ఫూర్తిని తీసుకుంటూ అన్న చూడగానే చైతన్యం స్ఫూర్తి మాకు గుర్తొస్తుంది. మరి అన్నగారిని మేము స్ఫూర్తిగా తీసుకొని ఈ తెలంగాణ ఉద్యమంలో క్రియాశీల పాత్ర పోషించడానికి మరి అన్న మాకు ఎన్నోసార్లు మమ్మల్ని కూడా ప్రోత్సహిస్తూ మరి ఉద్యమంలో క్రియాశీల పాత్ర పోషించేలాగా మరి ఎన్నెను వెన్నుదండగా ఉంటూ మమ్మల్ని కంటికి రెప్పలా మరి ఏ కష్టం వచ్చినా కూడా న్యాయవాది వృత్తిలో ఉన్నాడు కనుక ఆయన సేవలు కూడా మాకు చాలా ముందు ముందు ఉపయోగపడతాయని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తూ, మరి అన్నగారు ఇంకా మున్ముందు ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని చెప్పి ఈ ప్రభుత్వం గుర్తించేలాగా మరి అందరికి కూడా తల్లో నాలుకలా వ్యవహరించి న్యాయమైన పోరాటాల్లో ముందుండి అందరికి న్యాయం చేసే విధంగా ఉంటాడని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి ఈ అవకాశం ఇచ్చిన మా తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు చేసుకుంటూ జై తెలంగాణ.
పెద్దపల్లి హెడ్ క్వార్టర్లో అయినటువంటి అంబేద్కర్ గారి ప్రాంగణంలో తెలంగాణ ఉద్యమకారుల ఫోరం గుండేటి ఐలయ్య గారి ఆధ్వర్యంలో నాకు పౌర సన్మానం చేయడం చాలా సంతోషంగా ఉంది. గతంలో నేను తెలంగాణ విద్యావంతుల వేదిక, తెలంగాణ జేఏసీ, తెలంగాణ స్టడీ ఫోరంలో అనేక ఉద్యమాలు చేసి తెలంగాణ పెద్దపల్లి జిల్లాలోని ప్రజలందరినీ ఐక్యం చేసి అందరి ద్వారా పోరాటాలు చేసినాం. కాబట్టి దానికి గుర్తించి ఈరోజు ప్రభుత్వము నాకు డిస్టిక్ పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నియమ నియమించడం జరిగింది. నాకు సహకరించినటువంటి పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణారావు గారికి, అదేవిధంగా శ్రీధర్ బాబు గారికి, అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి, మక్కాన్ సింగ్ గారికి, కోదండరాం సార్ గారికి, అదేవిధంగా ఎమ్మెల్సీ విజయశాంతి గారికి, సీమ సీమ శ్రీనివాస్ గారికి, అందరు కూడా నా యొక్క ఉద్యమ వందనాలు చెప్తూ నేను కృతజ్ఞతలు చెప్తూ.